Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
ముసలి డ్రైవర్ నిర్లక్ష్య డ్రైవింగ్ కారణంగా గాయపడిన క్లీనర్ పట్టించుకోని సాయి సూర్య స్కూల్ యాజమాన్యం. పార్వతీపురం Manyam జిల్లా సాలూరులో ఉన్న సాయి సూర్య స్కూల్లో స్కూల్ బస్ డ్రైవర్ ముసలివారు డ్రైవింగ్కి పనికిరారు. అటువంటి డ్రైవర్ సాలూరు స్కూల్ బస్సుల్లో పనిచేస్తున్న పట్టించుకోని ఆర్టీఓ ఆఫీస్ వారు. సాయి సూర్య స్కూల్ బస్ రోడ్డు మీదుగా ఉండగా కిందన పనిచేస్తున్న క్లీనర్పై బండి నడిచి అతనికి గాయాలయ్యి హాస్పిటల్లో కుట్లు పడినా పట్టించుకోని స్కూల్ యాజమాన్యం. ఇదే santosham tv ప్రతినిధికి తెలిపిన క్లీనర్ చిన్నారావు. కావున అతనికి న్యాయం చేసి స్కూల్పై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
యలమల్లి చిన్నారావు నీ పేరు? ఏ మీరు ఇప్పుడు ఎలా తెలియంది?
అవును. అది వీలు సౌండ్ వస్తుంది, జాకెట్ ఎత్తాను డ్రైవరు.
ఆ, ఆ,
ఇలా జాకెట్ ఎత్తాను, ఎత్తేలోపు నేను బయటకు రావని చూడాలి పని.
ఆ,
నన్ను రావడం బయటకు చూడకుండా ఆ కేంద్ర చెప్పి స్టార్ట్ చేయనే డ్రైవరు అది చేసింది.
ఆ,
అది గేర్లో ఉంది నడిచింది.
ఆ. డ్రైవర్ ఎక్కడ కూర్చోండి? బండిలో కూర్చోండా?
బండిలో ఇటు తిరుగుతాను రా
ఆ.
ఏంట్రా ఇక్కడ మా బండి.
ఏ స్కూల్లో చేస్తున్నావు నువ్వు?
సాయి.
సాయి సూర్యులు. ఎప్పటి నుంచి చేస్తున్నావు?
సంవత్సరం.